Welcome to Prime9 Explorer. ఒక 7 ఏళ్ల కుర్రాడు ఢిల్లీలో ఉన్న వాటర్ పార్క్లో పడి చనిపోయాడు. డెడ్ బాడీని పోలీసులు పోస్ట్మార్టంకి పంపించారు. అసలు ఆ అబ్బాయికి ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఇందులో వాటర్ పార్క్ యాజమాన్యం తప్పేమైనా ఉందా, లేక మొత్తం వాళ్ళ తల్లిదండ్రుల నిర్లక్ష్యమేనా? ఇంకా ఇలాంటి ఎన్నో విషయాల్ని మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. బట్ అంతకంటే ముందు మీరు ఈ వీడియోకి లైక్ చేసి ఇలాంటి క్రేజీ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన Prime9 ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే ఈ ఇన్సిడెంట్ ఈ నెల 13వ తేదీన జరిగింది. అబ్బాయి పేరు మొహమ్మద్ ఆజాద్ అండ్ అతని వయసు 7 సంవత్సరాలు. ఈ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్తో ఢిల్లీలో ఉన్న నెహ్రూ విహార్ అనే ఏరియాలో ఉంటున్నాడు. అక్కడే ఉన్న సమ్ లోకల్ స్కూల్లో చదువుతున్నాడు. ఎగ్జాక్ట్గా ఈ నెల 13వ తారీఖున వెకేషన్ కదా అని వాళ్ళ కజిన్స్ ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందని వాళ్ళ అంకుల్ యామిన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళమని అడిగారు. అతను కూడా పిల్లలు అడుగుతున్నారు కదా అని అవుటర్ నార్త్ ఢిల్లీకి దగ్గరలో ఉన్న జస్ట్ చిల్ వాటర్ పార్క్కి తీసుకెళ్దామని ప్లాన్ చేశాడు. జనరల్గా వాటర్ యాక్టివిటీస్ అంటే అడల్ట్స్ కూడా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారు. అలాంటిది వాళ్ళ ఏజ్కి వాటర్ పార్క్ అనేసరికి చాలా ఎగ్జైట్మెంట్ పెరిగి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి అంకుల్ యామిన్తో పాటు జస్ట్ చిల్ వాటర్ పార్క్కి స్టార్ట్ అయ్యారు. మన ఎర్త్ని ఒక 100% రౌండ్ బాల్గా కన్సిడర్ చేస్తే అందులో 71% వాటరే ఉంటుంది. అప్రాక్సిమేట్లీ 1.386 మిలియన్ క్యూబిక్ కిలోమీటర్లు వాటరే స్ప్రెడ్ అయి ఉంటాయి. మన బాడీ కండిషన్ మెయింటైన్ చేయడానికి, మనం హైడ్రేటెడ్గా ఉండడానికి వాటర్ ఎంతో యూస్ఫుల్ అని మనకు తెలిసినప్పటికీ దాంతో జాగ్రత్తగా ఉండకపోతే ఎదుర్కోలేని దెబ్బ కొట్టి వెళ్ళిపోతుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే వాటర్లో జరిగే ఎటువంటి యాక్సిడెంట్లో కూడా మనిషి సర్వైవ్ అయినట్టు ఎక్కడా లేదు. అందుకే ఈ వాటర్ అంటే మనలో చాలామంది భయపడతాం. అలాంటి వాటర్తో గేమ్స్ that చిన్నపిల్లలు అయినప్పుడు చాలా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి ప్రాణం పోతే మళ్ళీ రాదు కదా. అలాంటి ప్రాపర్ కేర్ ఈ ఇన్సిడెంట్లో మిస్ అయింది. ఆ రోజు ఈవినింగ్ ఎగ్జాక్ట్లీ 5 గంటలకి అంకుల్ యామిన్తో పాటు తన కజిన్స్ అండ్ ఆజాద్ అందరూ పూల్లోకి దిగారు. కొంత టైం వరకు అంతా బాగానే ఉంది. అందరూ పూల్లో బాగా ఎంజాయ్ చేశారు. సడన్గా ఆజాద్ కనిపించకపోయేసరికి అందరూ కూడా ఆజాద్ని వెతకడం మొదలుపెట్టారు. అప్పటికే ఆజాద్ అదే పూల్లో మునిగిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళంతా అలర్ట్ అయ్యి ఆజాద్ని బయటకు తీసుకొచ్చారు. అప్పటికే పొజిషన్ క్రిటికల్గా ఉండడంతో పక్కనే ఉన్న పరం నర్సింగ్ హోమ్కి తీసుకెళ్లారు. బట్ అప్పటికే లేట్ అయిపోయింది. ఆజాద్ చనిపోయాడని డాక్టర్లు డిక్లేర్ చేసి చెప్పేశారు. యామిన్కి ఏం చేయాలో తెలియక ఇంత పెద్ద ఇన్సిడెంట్ని కన్ఫ్యూజన్లో పోలీసులకి చెప్పకుండా ఆజాద్ వాళ్ళ ఫాదర్కి కాల్ చేసి ఇలా జరిగిందని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. అండ్ యామిన్ ఆజాద్ బాడీని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. అదే రోజు ఈవినింగ్ ఆజాద్ బాడీకి చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ చేసేసి బాడీని పాతిపెట్టేశారు. బట్ ఇదంతా పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా, పోలీసుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా జరిగింది. The very next day అంటే జూన్ 14న ఈ ఇన్సిడెంట్ బయటకు వచ్చింది. ఇమీడియట్ గా పోలీసులు రెస్పాండ్ అయ్యి అలీపూర్ పోలీస్ స్టేషన్లో ఇన్సిడెంట్ ఇన్ఫార్మ్ చేయనందుకు, ప్రాపర్ సేఫ్టీ మెజర్స్ తీసుకున్నందుకు భారతీయ న్యాయ సంహిత యాక్ట్ కింద కేసు ఫైల్ చేశారు. అలాగే ఈ నెల 16న ఆజాద్ బాడీని పోస్ట్మార్టం చేసి డెత్ ఆఫ్ కాజ్ని ఎగ్జామిన్ చేయడానికి కోర్టు నుండి పర్మిషన్ కూడా తీసుకున్నారు. ప్రజెంట్ పోలీసులు వాటర్ పార్క్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తున్నారు to get a proper info regarding this issue.
లైక్ అజద్ ఎంతసేపు వాటర్లో స్టక్ అయ్యాడు అండ్ ఈ ఇన్సిడెంట్కి మెయిన్ కాజ్ ఏంటి, ఇలా everything has to be known. And water park management affected ఫ్యామిలీకి 2 lakhs ఇచ్చి ఈ కేసుని విత్డ్రా చేసుకోమన్నారని కూడా కథనాలు వినిపిస్తున్నాయి. రీజన్ ఏమైనా ఇందులో వాటర్ పార్క్ మేనేజ్మెంట్ తప్పు ఖచ్చితంగా ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు వచ్చే పూల్స్లో వాటర్ లెవెల్ చాలా లోగా మెయింటైన్ చేయాలి. అండ్ అలాగే ప్రాపర్ సేఫ్టీ టూల్స్ ఇచ్చి వాళ్ళు వాటర్ పైనే ఫ్లోట్ అయ్యేలా చూసుకోవాలి. ఎవరి సూపర్విజన్లో అయితే పిల్లలు ఇలాంటి వాటర్ పార్క్స్ లేదా వాటర్ యాక్టివిటీస్కి వెళ్తారో వాళ్ళు చాలా కేర్ తీసుకుని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆజాద్ అంకుల్ యామిన్ నెగ్లెక్ట్ చేయకుండా ఉండుంటే ఈ ఇన్సిడెంట్ జరిగేదే కాదు. సో కిడ్స్ ఉన్న వాళ్ళు వాటర్ పార్క్ వెళ్ళినప్పుడు వాటర్ పార్క్ మేనేజ్మెంట్ని సేఫ్టీ మెజర్స్ తీసుకోమని రిక్వెస్ట్ చేయండి. పిల్లలకి సపరేట్ పూల్ ఏమైనా ఉందేమో అడగండి విత్లో వాటర్ లెవెల్, ఎందుకంటే ప్రాణం ఒకసారి పోతే మళ్ళీ రాదు. ఈ ఇన్సిడెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. Consider subscribing to Prime 9 for more such insight.